శ్రీకాకుళం నగరంలో అడుగుపెట్టిన వెంటనే ప్రసిద్ధి చెందిన విజయ గణపతిని దర్శించుకుని వెళ్లడం భక్తులకు ఆనవాయితీగా మారింది. అలాంటి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండువగా నిర్వహిస్తున్నారు. సుగంధ భరిత పుష్ప పరిమళాలతో శ్రీ విజయ గణపతి ఆలయం విరాజిల్లడంతో భక్తులు పెద్ద ఎత్తున ఈ క్రతువులను తిలకించేందుకు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీధర్ శర్మ నేతృత్వంలో ఆలయంలో విశేష పుష్పాలంకరణ హోమాన్ని కొనసాగిస్తున్నారు. లోక కళ్యాణార్థమై సాంప్రదాయబద్ధంగా పూజలు కొనసాగిస్తున్నట్టు ఆలయ ధర్మకర్త వీనస్ హరి స్పష్టం చేస్తున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విఘ్నేశ్వర స్వామికి పుష్పాభిషేకం నిర్వహించారు. సిద్ధి బుద్ధి సమేతుడైన స్వామివారిని వేద మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు చేపట్టారు. స్వామివారి పుష్పయాగం కోసం తరలించిన సుగంధ భరిత పుష్ప పరిమళాలతో విరాజిల్లింది. వేద పండితులు స్వామివారికి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేపట్టడంతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. మహాగణపతి సంకటనాశన గణేశ స్తోత్రం, వినాయక అష్టోత్తర శతనామ స్తోత్రం, వినాయక అష్టోత్తర శతనామావళి, సంతాన గణపతి స్తోత్రం, సిద్ధి వినాయక స్తోత్రం, శ్రీ గణపతి తాళం, గణేశ అష్టకం, గణేశ వజ్ర పంజర స్తోత్రం ఇలా ఆది దేవుడికి పుష్పాలతో అలంకరిస్తూనే పూజించారు. ఆలయ ప్రాంగణంను చూడముచ్చటగా అలంకరించడమే కాకుండా స్వామివారికి పుష్పాభిషేకం నిర్వహించే తీరును చూసి భక్తులు తన్మయం చెందారు. చామంతి, లిల్లీ, రోజాలు, మల్లెలు, కనకాంబరాలు, గులాబీ వంటి పుష్ప దేవతలు ఓ వర్ణం తరువాత మరో వర్ణం పుష్పాలు స్వామివారి హృదయంపై సేద తీరాయి. ఈ పుష్పాభిషేకంతోనే చూడముచ్చటగా అర్చకులు అలంకరించడంతో గణనాథుడు మరింత ఆకట్టుకున్నారు. వేద మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని అలంకరించడంతో ఆ దృశ్యాన్ని చూసిన భక్తులు పులకించిపోయారు. పుష్పాభిషేకం అనంతరం కర్పూర హారతినిచ్చారు. ఈ క్రతువులను తిలకించిన భక్తులు స్వామివారి తీర్థప్రసాదాలు అందుకున్నారు. అర్చకులు ఆశీర్వచనాలందించారు. పూసర్ల నగేష్ దంపతులతో పాటు పలువురు భక్తులు పుష్పాభిషేకంలో పాల్గొన్నారు. ఆలయ ధర్మకర్త వీనస్ హరి దంపతులు ఈ ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అలాగే ఈ 9 రోజుల పాటు నగరంలోని ప్రసిద్ధి చెందిన పండిట్ విక్రమ శర్మ ఆలయ ప్రధానార్చకులు శ్రీధర్ శర్మ ఆధ్వర్యంలో హోమాలను నిర్వహిస్తున్నారు. లోక కళ్యాణార్థం చేపట్టే ఈ ఉత్సవాలు మంచి ఫలితాలనిస్తున్నాయని నగరవాసులు ఆనందిస్తున్నారు.
అసవ్యస్తామ్రో అరుణోదపృష్ఠమంగళः తేజే మాగం రుద్రావిదో దిక్షో కృతా సహస్రసో వైశాఖం వ్యాడేమసి అసవ్యో వసస్పతినీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదిసన్నదార్య విశ్వాభూతాని సుదుష్టో పుర్యాజనయ గ్రీవాయ సహస్రాక్షాయ మేడిషే అదో ఏష సత్వానోహం దేవ్యో కరణమః ప్రముంచదన్మనస్తమభయోరాత్మయోధ్యాం యాచతే అస్తజోః పరాదా భగవో ఉప అవతచ్చతనుస్వగం సహస్రాక్షసతే కృతే శివమనా భవ విద్యుందనకబద్దనో విశల్యో బాణవాకుమత అనేసన్నస్తే సమ ఆపురుషని సంగతే యాదే అమ్మ ఏతే హేతుర్మేరుస్తవ హస్తే ప్రభోవతే నమః తయాస్మాన్ విశ్వతః సమయక్ష్మయా పరిభుజ నమస్తే స్వాయ దాయానాదాయ దుస్తవే ఉపాభ్యాన్ విదతే నమో బాహుభ్యాన్ తవదన్మనే పరిదే తన్మనో హేతుర్స్మాన్ వనక్త విశ్వతః అదో ఏష దిస్సమారే అస్మిన్ దేహి.
కతిరావ్యకల్పయన్ ముఖౌ బాహు కాభూరూపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః. యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవపుష్టావధారాం మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం ప్రయతో భూత్వా జుహుయాదాజ్యబంధం దేవీ సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ఉపాస్మహే ధనమగ్నిర్ధనం వాయోధనం
చోర్ధ్వాత్తాదు అవాధాత్తాదు సర్వతో మాం పాహి పాహి సమంతాద్
అగారో మధ్యమరూపం అనుస్వారూపం పూర్వమచార్యావర్ణాదేతదనంతరం అనుస్వారం పరతరః అధ్యేంద్రరచితం కాయేన యుద్ధం ఏతత్తవ మనుస్వరూపం పూర్వరూపం అగారో మధ్యమరూపం అనుస్వారూపం ఇంద్రోత్తరరూపం.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. రక్షాన్ ధారయామి. గణేశ వరద గోవింద. సర్వశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. మాలాకులం భాతి విశ్వస్యాయతనం మహదే.
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఏవం వేద. ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. రక్షాన్ ధారయామి. గణేశ వరద గోవింద.